మన ఈ వీడియోలో ప్రజ్ఞాలబ్ధిని కట్టి దాన్ని బట్టి వ్యక్తుల వర్గీకరణ గురించి తెలుసుకుందాం. అయితే ప్రజ్ఞాలబ్ధి కట్టాలంటే ముందు ఫార్ములా ఏంటి? మానసిక వయస్సు బై శారీరక వయస్సు ఇంటూ వంద. ఇప్పుడు ఈ విధంగా కట్టిన తర్వాత ఒక ఆన్సర్ అనేది వస్తుంది కదా, అది ప్రజ్ఞాలబ్ధి. దీన్ని బట్టి వ్యక్తుల వర్గీకరణ అనేది మనం తెలపాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక సెవెంటీ అని వచ్చింది అనుకోండి, మీరు ఏ రకాన్ని చెందుతారని అడుగుతారు. అప్పుడు మన అల్పబుద్ధులు అని రాయాలి. ముందు సగటు ప్రజ్ఞకి ఎంత ఉండాలో చూద్దాం. తొంభై ఒకటి నుంచి నూట పది ప్రజ్ఞాలబ్ధి ఉన్నట్లయితే వారిని సగటు ప్రజ్ఞావంతులు అంటారు. ఇప్పుడు తొంభై కంటే తక్కువ అంటే ఎనభై ఒకటి నుంచి తొంభై వరకు ఉన్నవారిని సగటు కంటే తక్కువ ప్రజ్ఞావంతులు అంటారు. అంటే తొంభై ఒకటి నుంచి నూట పది సగటు ప్రజ్ఞావంతులు అయినప్పుడు నూట పది కంటే ఎక్కువ నూట పదకొండు నుంచి నూట ఇరవై వరకు ఉంటే సగటు కంటే ఎక్కువ ప్రజ్ఞావంతులు అంటారు. నూట ఇరవై ఒకటి నుంచి నూట నలభై వరకు ఉంటే ఉన్నత ప్రజ్ఞావంతులు. నూట నలభై ఒకటి నుంచి నూట యాభై వరకు ఉన్నవారు అత్యున్నత ప్రజ్ఞావంతులు. ఇప్పుడు డెబ్బై ఒకటి నుంచి ఎనభై వరకు ఉన్నవారు మందబుద్ధులు అంటారు. డెబ్బై యాభై ఒకటి నుంచి డెబ్బై వరకు ఉన్న వాళ్ళని అల్పబుద్ధులు అంటారు. ఇరవై ఐదు నుంచి యాభై వరకు ఉన్న వాళ్ళని బుద్ధిహీనులు అంటారు. ఇంకా ఇరవై ఐదు కంటే తక్కువ ఉన్నవారిని మూడులు అంటారు. ఒకసారి చూడండి, ఇరవై ఐదు కన్నా తక్కువ ఉన్న దగ్గర నుంచి నూట యాభై వరకు ప్రజ్ఞాలబ్ధి ఉన్నవారిని ఏ విధంగా వర్గీకరిస్తారు? ఇరవై ఐదు కన్నా తక్కువ మూడులు, ఇరవై ఐదు నుంచి యాభై బుద్ధిహీనులు, యాభై ఒకటి నుంచి డెబ్బై అల్పబుద్ధులు, డెబ్బై ఒకటి నుంచి ఎనభై మందబుద్ధులు, ఎనభై ఒకటి నుంచి తొంభై సగటు కంటే తక్కువ, తొంభై ఒకటి నుంచి నూట పది సగటు ప్రజ్ఞావంతులు, నూట పదకొండు నుంచి నూట ఇరవై సగటు కంటే ఎక్కువ, నూట ఇరవై ఒకటి నుంచి నూట నలభై ఉన్నత ప్రజ్ఞావంతులు, నూట నలభై ఒకటి నుంచి నూట యాభై అత్యున్నత ప్రజ్ఞావంతులు.